హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో రుచికరమైన ఆనియన్ బజ్జీ తయారీ విధానం చూద్దాం. 2 ఆనియన్స్ తీసుకొని రౌండ్గా సన్నగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకుందాం. అందులో ఒక కప్పు శనగపిండి వేసుకొని 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసుకొని ఒక spoon salt, half tea spoon వంట సోడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ, జారుగా కలుపుకోకుండా, అంత గట్టిగా కలుపుకోకుండా మీడియంగా కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బోనలు పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక్కొక్కటి పిండిలో ముంచుకొని వేసుకోవాలి. ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా కాలవు. అలా అన్నీ వేసిన తర్వాత తిప్పుకుంటూ జల్లెడ గడతతో అన్నీ వేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఆనియన్ బజ్జీలు తయారీ విధానం అయిపోయిందండి. ఇవి చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.